వార్తలకు తిరిగి స్వాగతం. ప్రతిపక్షాలు తమ ఉనికిని నిలుపుకునేందుకే రాష్ట్ర బడ్జెట్ను తప్పుపడుతున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ విమర్శించారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పారదర్శకంగా ఉందన్నారు. ఇవాళ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ది పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ బడ్జెట్లో అన్ని వర్గాల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని రూపొందించామని, ఇది జనరంజక బడ్జెట్ అన్నారు. మీడియా చర్చలలో ఉండేందుకే ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయని మండిపడ్డారు. కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ది కోసం చర్యలు తీసుకుంటామని, మంచినీటి సమస్యలపై సమావేశం నిర్వహిస్తామని హామీ ఇచ్చారు.
త్రాగునీటి సమస్యకు తీసుకోవాల్సిన చర్యలు కూడా తీసుకుంటాం. అదే కాక భవిష్యత్తులో ఈ నియోజకవర్గ అభివృద్ధికి కొన్ని నిధులు కావాలని అడిగినారు. వెంటనే 5 కోట్ల రూపాయల నిధులను గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు శాంక్షన్ చేస్తా ఉన్నాం. అవి త్రాగునీటి సౌకర్యాలకు సంబంధించి ఇతరత్ర అత్యవసర పనులకు వాడుకొని ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బందులు రాకుండా ఈ యొక్క ఎండాకాలంలో ఉపయోగించాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి దిశలో తీసుకుపోతామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. బడ్జెట్ మీద ప్రతిపక్షం వాళ్ళు చర్చలో ఉండాలనుకుంటే వాళ్ళ ఉనికిని కాపాడుకోవాలంటే ఎంత మంచి బడ్జెట్ అయినా విమర్శించాలి. కాబట్టి వాళ్ళ రాజకీయ ఉనికి కోసం విమర్శిస్తా ఉన్నారు తప్ప బడ్జెట్ పూర్తిగా సర్వత్రా ప్రజారంజకమైనటువంటి బడ్జెట్, అన్ని వర్గాలకు అన్ని రకాల అవకాశాలు ఇచ్చినటువంటి బడ్జెట్, వాళ్ళ ఉనికి కొరకు ప్రతి